దానికనే స్టార్ట్ అయితే మళ్ళీ కనిపించ ఇప్పుడే తీసుకోరు.
Hello hi man, ఎందుకు ఇలా చేస్తున్నావు డైలీ?
Hi hi.
ఏంటి ఇది? ఏం కావాలి నీకు? నీకు ఏం కావాలి? దేనికి ఇలా చేస్తున్నావు?
Bigg Boss season nine లో అవకాశం కావాలి. బిగ్ బాస్ సీజన్ నైన్ లో అవకాశం కావాలి. బిగ్ బాస్ సీజన్ నైన్ లో అవకాశం కావాలి అంతే.
మరి నువ్వు ఇలా
నేను నేను హైదరాబాద్ వాడిని, నేను తెలంగాణ వాడిని, నేను తెలుగు వాడిని, నేను సినిమా వాడిని. నాకు ఇన్ని అవకాశాలు ఉన్నాయి. అందు గురించి బిగ్ బాస్ ఎక్కడెక్కడోడు, హిందీ వాడు, ఇంగ్లీష్ వాడు, మలయాళం వాళ్ళు, తమిళ వాళ్ళు, కన్నడ వాళ్ళు, వాడు వీడు మన తెలుగు వాళ్ళకి సంబంధం లేకుండా, మన తెలంగాణకి మన ఆంధ్రానికి సంబంధం లేకుండా, మన బిగ్ బాస్ కు సంబంధం లేకుండా వచ్చేసి ఆడేసి గెలిచేసి కప్పులు తీసుకొని డబ్బులు తీసుకొని దెంగేస్తున్నారు.
వరల్డ్ సెలబ్రిటీలు పోయారు, వాళ్ళ టాలెంట్ ఉంది. మరి నువ్వు ఎక్కడ
ఏ వాళ్ళు పోయిన వాళ్ళకంటే పోయిన వాళ్ళకంటే పోయే వాళ్ళకంటే పోతున్న వాళ్ళకంటే వంద రెట్లు నాకు ఎక్కువ టాలెంట్ ఉంది.
మరి టాలెంట్ ఉంటే నువ్వే నువ్వే ఫేమస్ అవ్వాలి కదా. సెలబ్రిటీ అవ్వాలి.
ఏ ఆడ ఇంకేం ఫేమస్ కావాలా?
నువ్వు ఎప్పుడైనా
వాళ్ళ ముఖం తీసుకురా, ఎవడన్నా గుర్తుపడతాడే. ఇప్పుడు పోయిన వాళ్ళు కానీ పోయే వాళ్ళు కానీ ఇక్కడ నిలబెట్టు రోడ్డు మీద. ఇప్పుడు వస్తుంటే పోరగాళ్ళందరూ ఎమ్మడి పడుతున్నారు నాకు.
ఎందుకు ఎంటోడేనా?
ఆ ఏదన్నా అనుకోని అబ్బా, ఏదన్నా మెంటలోడు అనుకోని, పిచ్చోడు అనుకోని, హీరో అనుకోని, కామెడీ అనుకోని, ఎవడన్నా అనుకోని, ఫలానా వ్యక్తి మినిమం డిగ్రీ అన్నా అన్నా మినిమం డిగ్రీ అన్నా అంటారు.
అంటే జనాలందరూ
అది చాలు.
నిన్ను జనాలందరూ మెంటల్ కూడా పిచ్చోడు అంటారు.
ఏదన్నా అనుకోని అబ్బా, వాళ్ళు ఏది ఇస్తే అదే. మెంటలోడు అనుకోని, హీరో అనుకోని, కామెడీ అనుకోని, ఏదన్నా అనుకోని, జనాలు మనకి ఇచ్చారు, నేను స్వీకరిస్తున్నా అంతే.
మరి మెంటల్ వాళ్ళకి పిచ్చోళ్ళకి బిగ్ బాస్ లేదు కదా.
ఏ పిచ్చి పుక్కలు అందరు పోయి ఆడుతున్నారు అందులో. ఏ సినిమాకి సంబంధం లేని వాళ్ళు, టీవీకి సంబంధం లేని వాళ్ళు, మన తెలంగాణకి మన ఆంధ్రాకి మన తెలుగుకు సంబంధం లేని వాళ్ళు కూడా వచ్చి ఆడుతున్నారు అబ్బా. మన లోకల్ అబ్బా, పక్కా లోకలు. మనం సైలెంట్ ఉన్నాం అనుకో, బ్రిటిష్ వాడు వచ్చి మన భారతదేశాన్ని కొ- కొల్లగొట్టుకుని పోయినట్టుగా వీళ్ళందరూ ఆ ఎక్కడెక్కడోళ్ళు మన ఆంధ్రాకి మన తెలంగాణకి నష్టం చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. అందు గురించి ఖచ్చితంగా మన మన తెలుగు వాళ్ళ టాలెంట్ మనం కంపల్సరీ సత్తా చాటుకోవాలా. బిగ్ బాస్ పోవాల్సిందే.
మరి అదే నువ్వు ఎక్కడ చూడాలి కదా. నువ్వు ఏ సినిమా చూసినా ఏ సీరియల్ లేవు, ఏ సినిమా
ఎక్కడ చూడాలి చెప్పు? నన్ను చూడాలంటే చెట్ల పంటి చేమల పంటి కాదు, గూగుల్లో చూడు.
వచ్చిందా
గూగుల్లో గూగుల్లో సెర్చ్ చేయి, మల్టీ స్టార్ మన్మరాజా అని చెప్పేసి గూగుల్లో గూగుల్లో అడుగు, గూగుల్ అడుగు.
గూగుల్లో
ఇప్పుడు ఇంతకుముందు ఇంతకుముందు బిగ్ బాస్ పోయే వాళ్ళు కానీ, ఇప్పుడు పోయే వాళ్ళు, ఇప్పుడు పోతున్న వాళ్ళు కానీ, భవిష్యత్తులో పోయే వాళ్ళు కానీ, వాళ్ళ ముక్కు తెలియదు, ముఖం తెలియదు, గూగుల్లో వాళ్ళ పేరే లేదు.
ఇలా పబ్లిక్ లో ఫ్లెక్సీలు కట్టి పబ్లిక్ ని డిస్టర్బెన్స్ చేస్తా ఉంటా.
ఎవరిని చేస్తలే public, my I love you public. నేను నాకు సపోర్ట్ చేస్తున్నారు పబ్లిక్.
ఎవరు చేస్తారు చూడ
నువ్వు పో అన్నా, మీ సపోర్ట్ చేస్తాం.
చూడకపోతారు ఇంకా.
అత్యధిక బిగ్ బాస్ చరిత్రలో అత్యధిక మెజార్టీ తోటి గెలిపిస్తాం. బిగ్ బాస్ చరిత్ర తిరగరాస్తాం అంటున్నారు చాలా మంది. ఆ
ఇప్పుడు బిగ్ బాస్ కి పోతావా? నమ్మకం ఉందా?
అవకాశం ఇయ్యాలా? ఇస్తే పోతాం, ఇస్తే అవకాశం ఇస్తే పోతాం.
పోతావా? మాతో చూసావా? నువ్వే మరి సెలబ్రిటీ ఉంటే నీతో ఫోటో దిగాలి, నీతో మాట్లాడాలి, మరి నేను పంచుకోవటదే
ఏ వాళ్ళందరూ ఫ్యాన్సే, మనం మనోళ్ళే.
అన్న ఒక ఫోటో, నాకు ఫోటో
అబ్బా ముక్కలు తింటున్నావని బొక్కలు
చేస్తావు
ఒక సెల్ఫీ ఇవ్వా, ఒక సెల్ఫీ
మెడకేసుకోరు అబ్బా. తీసుకో తీసుకో.
ఇదే ఇదే ఫస్ట్ చెప్పడం వల్ల
స్మైల్ ఇవా, ఓకేనా? చెప్పు మరి ఇది
Hi hi guys, hi multi star మన రాజా. కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలనే డైలాగ్ నాదే. ఈ రోజు కృష్ణకాంత్ పార్క్ కాడికి వచ్చిన బిగ్ బాస్ సీజన్ నైన్ అతి త్వరలో స్టార్ట్ అవుతుంది. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఆడతా, గెలుస్తా, కప్పు నాకు, డబ్బులు మీకు. గుద్దండి, ఓటు మీద ఓట్లు గుద్దండి, గెలిపియండి. లవ్ you.
చూశారు కదా, విన్నావా? అడుగు ఏమన్నాడు? గెలిస్తే డబ్బులు ఇస్తా అన్నాడు.
గెలిస్తే డబ్బులు ఇస్తావా?
ఇస్తా కంపల్సరీ, మాట అంటే తగ్గేదేలే.
ఎవరు ఇస్తావు?
అందరికి ఇచ్చేస్తా, ఎవరైనా తీసుకొని అబ్బా, అందరికి ఇచ్చేస్తా.
మరి నువ్వు వాళ్ళ గుంపులో ఏం చేస్తే డబ్బులు పీక్కోరు అందరూ వచ్చా
ఏమైనా చేసుకొని నాకు సంబంధం లే, ఏదైనా చేసుకొని నాకు సంబంధం లే.
అంటే ఫ్రీ బస్సు లాగా బస్సు పెట్టేసి పెట్టి అందరూ ఆడవాళ్ళు కూర్చుని
వచ్చినాయి వచ్చినాయి ఇచ్చేస్తా అంతే. ఎవరైనా తీసుకొని మనకు సంబంధం లే.
నువ్వు కామెంట్ చేస్తారు, వీళ్ళు ఏమని చేస్తారు, టాలెంట్ ఉంటే నీకు ఆటోమేటిక్ వస్తుంది, నీకు లేదని చెప్తారు వాళ్ళు.
ఉన్నది భయ్యా వాడు
నువ్వు వాడు కామెంట్ పెడతారు కదండి,
పెట్టని. నా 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 నన్ను ప్రేమించే వాళ్ళే నాకు కామెంట్ పెడతారు, వేరే వాళ్ళు పెట్టరు.
మరి వాళ్ళు ప్రేమించి ఉండి ఎవరు పెట్టాలి? జాగ్రత్త, నువ్వు ఫేమస్.
అట్లా ఎవడు పెట్టాడు, అట్లా పెట్టాడు, ఎవడు పెట్టాడు, అట్నే పెడతారు.
పెట్టా నా కొడక పిచ్చి నా కొడక మీటర్ల కొడక బుర్ర ఉందా లేదా నీకు?
మన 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 మనల్ని ప్రేమించే వాళ్ళు మనల్ని ప్రేమించే వాళ్ళు అట్టే పెడతారు.
మీకంత మీకంత టాలెంట్ లేదు బ్రదర్ అంటున్నారు.
ఇప్పుడు ఒక దోస్తుగాడు ఉంటాడు, అరే లంజోడు కానీ అమ్మ ఎక్కడ పోయినారో బోసుడికి దున్నపోతా అది అంటాడు. ఏనండి యాక్సిడెంట్ కాగానే మావా ఇక్కడ పెట్రోల్ అయిపోయింది మావా అంటే వాడు డబ్బులు పెట్టి బండి వేసుకొని నువ్వు ఎక్కడున్నా ఎలక పక్కలున్నా నీ కాడికి వచ్చి పెట్రోల్ పోస్తాడు.
అది ఏంటంటే అదే అదే
ఎవడు? నీ దోస్తుగాడు. పొద్దున్నేసే తిడతాడు నిన్ను.
అది బుర్ర లేని కూడా మాట్లాడుతున్నాడు. అమ్మ నా అక్కనే తప్పది. అమ్మ నా ఫ్రెండ్ ఫ్రెండ్ అయ్యా, ఎంత ఫ్రెండ్ అయినా కూడా ఫ్రెండ్ అయినా కూడా ఏమని మాట్లాడాలి?
ఫ్రెండ్ నేను అనే ఫ్రెండ్ గురించి దోస్తులు అట్నే మాట్లాడుకుంటారు. దో దో దోస్తులు అట్నే మాట్లాడుకుంటారు, అట్నే మాట్లా మన చిరంజీవిరా, మన బాలకృష్ణరా, మన వెంకటేశ్వర, మన బ్రహ్మానందరా అని అంటే అంటారా అంటారా?
జాగ్రత్త అది ఇది మాట్లాడాల. అమ్మనే అక్కనే తప్పే కదా అది. వాడు అంటారు మా
నాది కూడా దారి మన మినిమకి డిగ్రీ గాడు పోతుండ్రు అంటారు అందరు అంతా.
అది అమ్మని ఎక్కంటారా చేస్తారు మరి చెప్పేది అదే కదా
అట్లేమన్నారు, మన మినిమం డిగ్రీ కాడు అంటారు.
అంటారు.
మన చిరంజీవి మన బాలకృష్ణ లాగా మన మన డిగ్రీ అంటారు.
అంతేగాని అది కదా నాకు అర్థం కాదు.
అట్లా
సరే, ఇప్పుడు నువ్వు ఎన్ని చేస్తున్నావు? ఇప్పుడు నేను పోలీసులు ఇప్పటికి ఒక ఐదు సార్లు అరెస్ట్ చేసి
ఏ ఎన్నిసార్లు తీసుకోపోయి పోలీసు వాళ్ళ ఓట్లే ఎక్కువ ఉన్నాయి నాకు.
పోలీసులు కొట్టేవాడు సార్ విన్నారు కదా సార్, పోలీసులు చూడండి ఏమన్నాడు?
ఓట్లు ఓట్లు ఓటింగ్ పోలీసు వాళ్ళ ఓట్లు నాకే, లాయర్ల ఓట్లు నాకే, జడ్జిల ఓట్లు కూడా నాకే అబ్బా,
మరి ఇక్కడ పోలీసులు మా ఇంటి జడ్జిలు నీకైతే మరి జడ్జిలు మాట్లాడి వాళ్ళకు పడతాయా? నేను పడవా?
అన్ని నాకే పడతాయి.
పోలీసులు తప్పు ఉండే
ఉన్నోళ్ళ ఓట్లు నాకే, లేనోళ్ళ ఓట్లు నాయే, కింది స్థాయి వాళ్ళ నాయక ఓట్లు నాకే, పై స్థాయి వాళ్ళ నా ఓట్లు నాకే, మిడిల్ క్లాస్ ఓట్లు కూడా నాకే,
ప్రతిరోజు అది సమాజానికి ఏదో పని కొట్టేదానికి ఏంది ఇది?
అన్ని నాకే. ఇది పనికొచ్చేదే.
తిట్టేవాడే అంత నేను. సరే, ఇది
ఈ రోజు తిట్టే వాళ్ళే రేపు పొగుడతారు, ఈ రోజు తిట్టే వాళ్ళే రేపు పొగుడతారు.
అదే అది ఏం పీకేవాడు కదా, ఇప్పుడు ఏంది ఇది దారుణం?
లోపల పోయి పీకుతా,
ఏంది ఇది అన్యాయం ఇది?
ఆ లోపల పోయి లోపల పోయి పీకడే ఖచ్చితంగా.
కూడా పక్కన క్రౌడ్ పబ్లిక్ చూడు,
ఆ నేను వీడికి వస్తున్నాను ఎప్పుడు ఎవ్వరికి చెప్పను, లేకపోతే ఇది సరిపోదు, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
అది నీకోసం.
ఆ ఏందనుకుంటున్నావు? అది అర్థం కావాలంటే మినిమం డిగ్రీ కాదు, పీజీ ఉండాలా. అర్థమైందా? అది అర్థం కావాలంటే మినిమం డిగ్రీ కాదు, పీజీ ఉండాలా. నేను ఎవ్వరికి చెప్పను, వీడికి వస్తున్నా అని చెప్పను. డైరెక్ట్ వస్తా, గంట సేపు ఉంటా, వెళ్ళిపోతా. వీడికి వస్తున్నా అని చెప్పేసి రెండు రోజులు ముందు ముందు ముందుగానే చెప్పాను అనుకో, ఇక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
అరే నువ్వు వచ్చిన ప్రతిసారి నీ మీద దాడి చేస్తారు అందరూ, నేను కొట్టడం, ఫ్లెక్సీ చెప్పడం,
ఏ నన్ను ఎవ్వరు దాడి చేయలే, ఎవ్వరు కొట్టలే, ఎవ్వరు తిట్టలే. నా ఫ్యాన్స్ నన్ను కొంచెం ఆట పట్టిస్తున్నారు అంతే, అంతే అంతేగాని నన్ను ఎవ్వరు నన్ను ఎవ్వరు తిట్టలేదు, నన్ను ఎవ్వరు కొట్టలేదు, నన్ను ఎవ్వరు దాడి చేయలేదు.
ఆడ వచ్చినట్టు అదే కొట్టడం, తిట్టడం, ఫ్లెక్సీలు తల్లడం, ఫ్లెక్సీ చెప్పడం, ఇదే
కాకపోతే నా ఫ్యాన్సే నన్ను కొంచెం ఆ, ఆ, ఏమంటారు ఆ- ఆడుకోవడం లాగా చేస్తున్నారు అంతే.
అది కరెక్టే, ఆడుకోవాలంటే మరి ఇదేంటి దారుణం?
ఏ ఒక్కొక్కరికి ఒక్కొక్క లాగా ఉంటదబ్బా.
ఇదే పాడు దారుణం నేను ఆడేస్తారు, వాడేస్తారు.
ఒక్కొ- ఒ- ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క సంతోషం ఉంటది.
వచ్చినాడు వచ్చినా ఆరా
అది ఇంతవరకు నన్ను ఇ- ఇక్కడికి వచ్చి ఎ- ఎన్ని ఎన్ని రోజుల నుంచో ఉంటున్నా, ఇక్కడ కూడా వస్తున్నా కదా. నన్ను ఎవ్వరు తిట్టలేదు, నన్ను ఎవరు కొట్టలేదు, నా మీద ఎవ్వరు దాడి చేయలేదు. వాళ్ళు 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 నన్ను ఆట పట్టేసి వాళ్ళు సంతోషం పొందుతున్నారు.
అడుగునా
నేనేం వాళ్ళని ఏం అనట్లేదు కదా.
సరే, నువ్వు ఈ మాదిరి చేస్తున్నావు ఇప్పుడు, ఇలా ఎలా చేస్తున్నావు? ఇంట్లో మీ తల్లిదండ్రులు మీ బంధువులు చూస్తే ఏమన్నారా?
అందరు సపోర్ట్ ఉంది అబ్బా నాకు, అందరు సపోర్ట్ ఉంది.
ఓటే నీకు
పొలిటికల్ సపోర్ట్ ఉంది, సినిమా ఇండస్ట్రీ సపోర్ట్ ఉన్నది, ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, పొలిటికల్ సపోర్ట్ ఉంది, టీవీ సపోర్ట్ ఉంది, అన్ని సపోర్ట్లు ఉన్నాయి.
దీనికి ఏమని దీనికి
మీడియా సపోర్ట్ కూడా ఉంది,
నిన్ను చేస్తారా మీడియా? ఏదో
పబ్లిక్ సపోర్ట్ ఉంది. ప్రధానంగా మినిమం డిగ్రీ సపోర్ట్ ఉన్నది అబ్బా. స్టూడెంట్ స్టూడెంట్ ప్రధానంగా స్టూడెంట్ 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 సపోర్ట్ బాగుంది నాకు.
నీకా నీకెప్పుడు చేసేవాడు
నాకు ఎవ్వరికి లేదు. బి- బిగ్ బాస్ ఇంతకుముందు పోయిన వాళ్ళకి కానీ ఇప్పుడు పోతున్న వాళ్ళకి కానీ ఎవ్వరికి ఏ సపోర్ట్ లేదు.
వచ్చే
అరే ఒక డాక్టర్ సపోర్టు, ఒక లాయర్ సపోర్ట్, ఒక పోలీస్ సపోర్టు, ఒక జడ్జి సపోర్ట్ ఎవరికన్నా ఉందా ఉంటదా?
ఈడు నీదేనా నీ పక్కన ఇంకోటి తయారు నీ వల్ల
ఏ ఉంటామే. నాకు ఒక్కనే స్వార్థమే కాదు నేను చేసేది.
పోతావరా?
విను విను మీడియానా, నా ఒక్కని స్వార్థమే కాదు, ఎవరైనా పర్లేదు, మన తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, నాకు ఒక్కనికే కాదు.
నీదెవరురా? ఈడు మళ్ళీ
యా యావత్ మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు ఎక్- ఎవరు ఎక్కడ ఉన్నా కానీ మన తెలుగు వాళ్ళకి పిలిచి అవకాశం ఇవ్వాల.
తయారు మళ్ళీ సరే ఇప్పుడు మరి బిగ్ బాస్ చేస్తాను, నువ్వు పోతావా, ఈడు పోవాలా, ఈడు పోతావా, ఎవరు పోతారా?
సోషల్ మీడియాలో ఫేమస్ అయినా యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, టీవీలో కానీ, సినిమాలో కానీ ఎక్కడ ఫేమస్ అయినా కానీ, ఫేమస్ అయినా ఫేమస్ కాకపోయినా కా కామన్ మ్యాన్ కూడా అవకాశం ఇవ్వాల, మన తెలుగు వాళ్ళకి ఈ అవకాశం ఇవ్వాల.
జనాలు వస్తారు జనాలు ఎవరు కదా నీకు గమ్మున పోతా నీకు ఏం
అది మన తెలుగు వాళ్ళని నలిపేస్తున్నారు, తొక్కేస్తున్నారు.
మరి ఇంత ఫేమస్
మనం సైలెంట్ గా ఉంటున్నాం, ఉండొద్దు,
మరి లక్షల్లో జనాలు ఫేమస్ అయిన వాళ్ళు నీలాగా అందరు పోతుంది అంటే పట్టరు కదా వదిలే అనపరుషుడే పట్టదురా.
ఆ పట్టొద్దు.
నువ్వు మేము పట్టిస్తాం రా, మేము
మరి ఎలా
మేము పట్టిస్తాం.
పట్టిస్తాం పట్టిస్తాం.
ఏదో ఫేమస్ అయిన ఒక్కరికి ఇద్దరు
మీ సీరియల్ పెట్టుకుంటాం అబ్బా, మీ సీరియల్ పెట్టుకుంటాం.
అవును.
అందుకని ఎలాగ ఎంత గాడిదది
ఇగో ఈ ఈసారి ఇగో ఈ ఈసారి వీళ్ళం పోతాము, నెక్స్ట్ సారి మీరు పోండి, నెక్స్ట్ సారి మీరు పోండి అని అట్లా అట్లా సీరియల్ పెట్టుకుంటాం.
మరి అలాగంటే పల్లవి ప్రశాంత్కి ఏముంది స్కిల్స్? ఏం లేదు.
మరి నీకేముంది?
ఆయన బిగ్ బాస్ కొట్టాడు.
వాడున్నాడు
మీ అందరికీ ఉంది
ఇప్పుడు ఈయనకేమి ఈయనకేమి లేదు
వాడున్నాడుగా
అది మీరు ఎవరురా మీరు అసలు ఎందుకు
అనుకుంటున్నారా?
కాదు,
ఈయనకి ఈయనకేమి లేదు అనుకుంటున్నారు?
తెలుసురా మీకు ఇక్కడ?
టేస్ట్ ఆడున్నాడుగా, టేస్ట్
ఈయనకి అన్ని ఉన్నాయి. అందం లేదా?
ఏమున్నాయి అడిగే
టేస్ట్ తేజ
కళ్ళజోడు లేదా? ఈయనకి ఒక టక్కు లేదా?
వినుడికి ఇటక్క
ఇయో ఏ ఊసలు ఉన్నాయి, పూసలు ఉన్నాయి, ఆ ఇవన్నీ లేవా? ఇవన్నీ లేవా అనుకుంటున్నారా?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్ని ఉన్నాయి, ఏ టు జెడ్
దెబ్బల మీద దొరికినట్టు వేసుకుంటుండే
ఇంత ముందుకు బిగ్ బాస్ లో పోయిన వాళ్ళ కానీ, ఇప్పుడు పోతున్న వాళ్ళ కానీ, భవిష్యత్తులో పోయే వాళ్ళకి వాళ్ళకి లేని అన్నీ నాకున్నాయి,
ఉన్నాయి. లేని అన్ని కూడా ఉన్నాయి మనోడి దగ్గర.
వాళ్ళకి లేని అన్నీ నాకు ఉన్నాయి.
అది
మీకే లేకుండా ఉన్నాయి పోండి అన్ని పోండి మీకే ఉన్నాయి కానీ మీరు బిగ్ బాస్ పోతే
అదే మేము ఖచ్చితంగా పోతాం, ఆడుస్తాం, గెలుస్తాం.
మేమే పోతాం, నువ్వు మాత్రం అట్లే ఆ బిగ్ బాస్ విన్నర్ అవుతాము.
ఆ గెలుస్తాం,
ఆ
ఇద్దరు అవుతారా ఒకరు అవుతారు పెద్ద
ఇద్దరం అవుతాం బా,
ఇద్దరం అవుతాం.
అదెట్లా అవుతారు? ఒకరు కదా అవ్వాలా?
ఆ
అవుతాం.
ఒకరు అవ్వాలి అదెట్లా?
ఇద్దరం అవుతాం రా.
నేను ఎంతవరకు ఎప్పుడు అవ్వాలట?
ఫిఫ్టీ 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 ఫిఫ్టీ.
ఏ మీ ఇద్దరు కొద్దు వాడికి.
గెలిచిన
నాకెందుకు చెప్పాను,
ఏ వాడికి ఇస్తే వాడు ఆడుకుంటాడు.
ఆడికి ఇస్తే ఇంకా అడక తెంగినట్టే. బిగ్ బాస్ పోతుంది ఇంకా.
నాకెందుకురా
ఏ మీకు వద్దు, మీరు మీరు పనికి
బుక్కు బుక్కు మడతెట్టుకుని పోతాడు.
మేము మేము తీసుకుంటాం, ఆయనకి ఇచ్చేస్తాం.
అది
ఆ
మరి ఏంది అది? ఏంది అది?
తప్పేం లేదు కదయ్యా, మేము తీసుకుంటాం.
తీయాలా? మీరు కూడా చెప్ప చూడండి, ఈ బోండగడ కూడా మీరు కూడా వాళ్ళ పక్క మాట్లాడుతున్నారు.
మరి మా మా సపోర్టర్ మా సపోర్టర్ మా సపోర్టర్ అబ్బా,
మనోడు మనోడు
అన్న వాడికే ఇచ్చేసేయండి, మీరు
ఉమ్,
మా సపోర్ట్
ఆడొద్దు.
అంతే.
మేము తీసుకుంటాం, మీకు ఇచ్చేస్తాం పో.
అది
ఆ
ఈ పక్క ఎవరు మాట్లాడుతారు?
నాకు ఇచ్చేసేయండి,
ఆ మేము మేము తీసుకుంటాం,
పోలీసులు అందరూ తెలుసుకోండి.
పో- పోలీసులు అరే మేము ఏమన్నా మంగబాగా చేసామా లేకపోతే రేపులు
మీకు ఇచ్చేస్తాం.
మరి ఏంది
చేస్తామా? ఏం చేసామని ఏం
ఆ ఏం చేయలే, ఏం చేయలే,
బెస్ట్ ఏంది ఇది?
ఏంది ఏంది డ్రెస్సులు
నాకు ఇచ్చేసేయండి, నాకు ఇచ్చేసేయండి, నాకు
అంతే. బిగ్ బాస్ బిగ్ బాస్ కి అవకాశం ఇవ్వాలంటున్నాం అంతే.
రౌడీజము అంతే, అవకాశం అడుగుతున్నాం అంతే.
పబ్లిక్ బెస్ట్ బెనిఫిట్ మీరు చేసింది
లేదన్నా వాడికి ఇచ్చేసేనా, నాకుంటాడు.
ఇదేనా?
మన తెలుగు వాళ్ళ అక్కబ్బా
నేను చూసి ఇంకోటి పోయా
రావాలా, రావాలనే పెట్టా.
కావాలి
నన్ను చూసి నన్ను చూసి ఇంకొకరు రావాలా, ఇంకొకరు రావాలా, ఇంకొకరు రావాలా, ఇంకొకరు రావాలా, ఎవరైనా రావాలా,
తను తెచ్చిన పోటీ వారికి దగ్గర ఉండే వాళ్ళందరూ మీరు చూసి ఇలా తయారవుతున్నారు రే.
రావాలా, తయారు కావాలా,
అంతే.
తను తను చెడిన పోటీ మన మొత్తాన్ని చెడిన
నీకు రావట్లేదు డైలాగ్.
ఖచ్చితంగా కావాల్సిందే.
నేను కూడా రావట్లేదు మొన్న.
నీకు రావు.
నువ్వు లోకులు కాకులు
ఆ
ఆంటీ
ఆంటీ.
సరే ఇప్పుడు లోకల్ కాదు అంటే కూడా పోవాలా
పోవాలి మన తెలుగు మనిషి, మన తెలుగు బిడ్డ.
అంటే అందరూ పోవాలి. ఆ
మీతో?
ఆంటీని పెళ్లి చేసుకుంటావు ఏంది?
మరి ఎంతమంది ఎడపోతారా కూడా
కుర్చీ తాత కూడా పోవాలి, ఆ ఉప్పల్ బాలన్న పోవాలి.
అందరూ పోవాలి. బాలన్న
ఆ ఆ ఆ
పెట్టుకోండి, బడేలు పెట్టుకోండి.
ఏ నాకైతే క్లారిటీ లేదు అన్న అక్కను, నాకైతే క్లారిటీ లేదు. ప్రస్తుతానికి అయితే ఉప్పల్ బాలన్న అంటున్నా. అంటే ఉప్పల్ బాలు అంటే బాగోదు కాబట్టి ఉప్పల్ బాలన్న అంటున్నా. ఆయన కానీ మన ఏది ఇంకో బెంగళూరు బెంగళూరు బుజ్జ బెంగళూరు బుజ్జన్న పోవాలి,
దేవుడు మాట్లాడలేదు.
బెంగళూరు బుజ్జన్న పోవాలి, ఆ మన బషీర్ మాస్టర్ మాస్టర్ పోవాలి, మళ్ళీ మన వైజాగ్ వైజాగ్ సత్యన్న పోవాలి.
అంత స్కామ్ బ్యాచ్ అంతా పోవాలి.
వాళ్ళందరూ పోతే
మళ్ళీ ఇంకొక అమ్మాయి ఉండే కదా, మన అమ్మాయి పేరు ఏం పేరు ఉండే,
బుజ్జి
ఎవరు? వస్తానా?
వాళ్ళమ్మటి ఉంటుంది చూడు. కాదు కాదు కాదు
ఎవరు? స్వాతి.
లక్కీ లక్కీ లక్కీ
వాళ్ళ టీం. ఆ స్వాతి స్వాతి నాయుడు స్వాతి నాయుడు అక్క కూడా పోవాల్సిందే.
అక్క అక్క అక్క
అక్క అక్క స్వా స్వాతి నాయుడు అక్క కూడా పోవాల్సిందే.
స్వాతి నాయుడు నీకు నీ కళ్ళకు వచ్చిందా?
ఆ ఆ ఇక్కడ ఇక్కడ ఇంకొక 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 మేడం వస్తుంది ఇక్కడ.
లక్కీ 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 ఆంటీ
ఆ ఏదో పువ్వు పువ్వు అంట చూడు, పువ్వు పువ్వు పువ్వు.
ఉప్పు అంట.
ఆ ఆ మేడం కూడా పోవాలా, నువ్వు కూడా పోవాలా.
నాకు వదిలే, నువ్వు పోలే, నాకు ఎందుకులే.
నువ్వు పో మంచిగా. అందరి మంచిగా చెప్తున్నాడు మనోడు.
ఆ అందరు పోవాల్సిందే.
అందరు
ఎందుకు పోవాలంటున్నా అంటే మన తెలుగు బిగ్ బాస్ అబ్బా, మన తెలుగు బిగ్ బాస్ లో మన తెలుగు వాళ్ళే ఆడాలా.
మరి వైజాగ్ సత్య, వైజాగ్ సత్య
ఎక్కడెక్కడో మన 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 ఆంధ్ర బిడ్డ, మన తెలుగు బిడ్డ,
అయినా
బిగ్ బాస్ లో బాగున్నా
మన తెలుగు బిడ్డ అబ్బా పోవాలి, ఖచ్చితంగా పోవాల్సిందే.
పోవాలా?
ఆ
మీరు బిగ్ బాస్ లో బావాలంటే ఫస్ట్ మీరు ఫేమస్ అయి ఉండాలా.
ఆల్రెడీ ఫేమస్ వాళ్ళు తిక్కపుక్కల కంటే మేమే మేమే ఫేమస్, వాళ్ళ వాళ్ళకంటే మేమే ఫేమస్,
అది అన్నదానం కాదురా, చూడు ఏమన్నారు అందరూ. ఎవరు చెప్పారు మీరు ఫేమస్
మేమే ఫేమస్. వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చి ఈడ నిలబెడితే ఎవడు పట్టించుకోడు. వాళ్ళని తీసుకొచ్చి ఈడ నిలబెట్టు, ఎవడు పట్టించుకోడు.
సరే, ఇప్పుడు మొత్తానికి నీ ప్రయత్నం అయితే ఆపు.
ఏ ఆగదు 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 ఆగదు.
మరి ఎన్ని రోజులు? రెండు రోజులు ఎక్కడ పోయావు? రెండు రోజులు ఎక్కడ పోయావు?
బతుకు పోరాటం.
బతుకు పోరాటం.
పది మంది తయారవుతున్నారు
వంద మంది కాదు, పది మంది కాదు, వంద మంది కాదు, వెయ్యి మంది కాదు, లక్ష మందిని తయారు చేస్తా నేను.
అంటే మరి
లక్ష మందిని తయారు చేస్తా.
నిరాహార
నీ నేను బిగ్ బాస్ పోకపోయినా ఏం లేదు, మన తెలుగు బిడ్డల్ని పంపిస్తా, మన ఆంధ్ర బిడ్డల్ని పంపిస్తా, మన తెలంగాణ బిడ్డల్ని పంపిస్తా.
ఇదే అంటే మంచి స్టార్ మనోడు రాజా.
నీ నేను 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 ఖరాబ్ అయిపోయినా ఏం లేదు. విన్నావా అన్నా, యూట్యూబ్ అన్నా, ఇగో అగ్గిపుల్ల ఇట గీకి దానికి ముట్టించి ఇది చనిపోతుంది. అయినా I don't care. ఇది ఓం, ఇది పది మందికి వెలిగిస్తున్నది.
అది కాదు, అగ్గిపుల్ల చిన్న నిప్పే అంటిస్తే ఊరంతా మండుతుంది.
అర్థమైందా?
ఇది కూడా మనోడు అంతే, ఒక మాడితే చాలు ఊరంతా లెగుస్తుంది, ఊరంతా బయటకు వస్తుంది.
అర్థమైందా? ఇది ఇది వెలిగించి చచ్చిపోతుంది. ఇది ఇది
వాన వస్తే చెప్పండి, ఏం చేస్తారు?
అర్థమైందా? అర్థమైందా? నీ అగ్గిపుల్ల లాంటి వాడిని నేను గీస్తా, వెలిగిస్తా, చచ్చిపోతా అంతే.
మళ్ళీ మళ్ళీ ఆరిపోయిన తర్వాత మళ్ళీ అంటిస్తాడు. ఆ
వాళ్ళు బతకని వేరే వాళ్ళు ఆంధ్ర, మన ఆంధ్ర బిడ్డలు పోని, మన తెలంగాణ బిడ్డలు పోని, మన తెలుగు బిడ్డలు పోని, ఆడని గెలవని డబ్బులు తీసుకొని మంచిగా కారు కొనుక్కొని బంగ్లా కొనుక్కొని మంచిగా బతకని నా పుణ్యాన్ని వాళ్ళు బాగుపడతారు కదా.
ఇప్పుడు సీజన్ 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 నైన్ లో కానీ మనోడు పోకపోతే ఇక్కడే
వాడోడు మన తెలుగు వాళ్ళకి సంబంధం లేకుండా, మన ఆంధ్రాకి సంబంధం లేకుండా, మన తెలంగాణకు సంబంధం లేకుండా వాడు ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి మన సంపద దోసుకపోతున్నాం అంటే మేమేమన్నా చేతులు కట్టుకొని కూర్చుంటాం
కృష్ణా యూనివర్సిటీ వెళ్ళిపోతాడు.
ఒక్క మాట చెప్పేది ఫస్ట్ చెప్పేది నాకు
అనుకుంటున్నారా? అస్సలు కూర్చోం. ఆ రోజులు పోయినాయి, ఆ రోజులు పోయినాయి లేదు, ఆ రోజులు పోయినాయి, ఆ రోజులు పోయినాయి.
ఇప్పుడు తెలుగు సినిమా ఫీల్డ్ వాళ్ళు కూడా పక్క స్టేట్లకి వెళ్ళి పక్క ఫీల్డ్కి వెళ్ళి అది కన్నడ అయినా
ఏది లేదు, అంత అబద్ధం, అంత అబద్ధము.
అక్కడ కూడా స్టార్ లేరు. ఇప్పుడు సందీప్ అన్నవాడు, సందీప్ రెడ్డి
గుండు సున్నా, గుండు సున్నా, ఏం లేదు, ఏం లే, ఏం లే, అంత సున్నా, ఏది లేదు, ఏది లేదు.
నీకు టాలెంట్ ఉంటే నువ్వు ఎక్కడ తీసుకోవచ్చు,
వా ఎక్కడెక్కడ వాళ్ళం. నువ్వు ఏ టీవీ సీరియల్ చూడు, మనం బతికిస్తున్నాం, మన ఆంధ్ర వాళ్ళం బతికిస్తున్నాం, మన తెలంగాణ ఆగో మన మన
అది కరెక్టే. మరి మనోళ్ళు కూడా ఆడపోయి చేస్తారు కదా,
అరే మొగుడు
ఆంధ్ర వాళ్ళం బతికిస్తున్నాం వాళ్ళని, మన తెలంగాణ వాళ్ళం బతికిస్తున్నాం, మన తెలుగు వాళ్ళం బతికిస్తున్నాం. ఏ టీవీ నువ్వు రిమోట్ నొక్కు వాళ్ళే కనిపిస్తారు.
కరెక్ట్. కానీ మరి నీకు టాలెంట్ ఉంటే ఇప్పుడు మన తెలుగు వాళ్ళు కూడా చేస్తారు కదా అక్కడ పోయి.
అంటే మన మనకు టాలెంట్ లేదా?
అదే
మన తెలుగు వాళ్ళకి టాలెంట్ లేదా?
లేదా నువ్వు ఒప్పుకుంటున్నావు సిగ్గు.
పుష్ప పుష్ప సినిమా భారతదేశంలో ఎవ్వడు కూడా సల్మాన్ ఖాన్ కాదు, సల్మాన్ ఖాన్ కాదు, రజనీకాంత్ కాదు, గోంగూర కాదు, గోకరకాయ కాదు, కమల్ హాసన్ కాదు, ఎవ్వడు ఎవ్వడు వసూలు చేయలే డబ్బులు collection. Telugu hero number one భారతదేశంలో నెంబర్ వన్ హీరో ఎవరు అంటే మన తెలుగు బిడ్డ ప్రభాస్.
ప్రభాస్ కాదు, పుష్ప తీసింది అల్లు అర్జున్.
మన మన
పుష్ప తీసింది ఎవరు
నెంబర్ వన్ హీరోగా ఇప్పుడు ప్రభాస్ ఉన్నాడు.
మరి? అల్లు అర్జున్ ఎందుకన్నా?
డబ్బులు వసూలు చేసిన దాంట్లో నేను డబ్బులు వసూలు చేసిన దాంట్లో నెంబర్ వన్ పుష్ప.
అందరూ ఒకటే, రామ్ చరణ్ ఒకటే, మెగా ఫ్యామిలీలో అందరూ ఒకటే.
అందరు ఒకటి కాదు. అందు అందు గురించి నేను మన తెలుగు అంతా ఒకటే, నేను దాని గురించి అనట్లే.
పిఎస్పీకే అంటున్నా. ఆ ఆ
మన తెలుగు వాళ్ళకు టాలెంట్ లేదంటూ నేనా?
ఆ
ఏ మన తెలుగు వాళ్ళకి టాలెంట్ లేదా?
అందరికి ఉంటది. నువ్వు పాయింట్ చేసి ప్రభాస్ గురించి మాట్లాడకూడదు బాసు.
నువ్వు ఒక్క ఒక్కసారి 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 అవకాశం ఇచ్చి చూడు మన తెలుగుడికి.
నువ్వు ఒకటి చూడు, నువ్వు పోతా పోయినా బిగ్ బాస్ నైన్ లోకో ఏదో పోయినా మట్ట కానీ ఇగో ప్రభాస్ ఒకడే కాదు హీరో సినిమా ఇండస్ట్రీలో.
నువ్వు కూడా హీరోనే, నువ్వు కూడా హీరోనే, నువ్వు కూడా హీరోనే,
ప్రతి ఒక్కడు హీరోనే, ప్రతి ఒక్కడి హీరోనే, ప్రతి ఒక్కడి పాయింట్ చేసి మాట్లాడాలి మెగా ఫ్యామిలీలో కూడా.
నువ్వు కూడా హీరో. అందరు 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 చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, ఆంధ్ర నాని, అందరూ మన తెలుగు గురించి చెప్తున్నా బా.
ఆ మరి ప్రభాస్ ఒకడే తీసావండి మరి తెలుగు అంటే మరి పిఎస్పీకే తెలుగు కాదా?
నెంబర్ భారతదేశంలో
చిరంజీవి తెలుగు కాదా? చెప్పు.
భారతదేశంలో నెంబర్ వన్ భారతదేశంలో
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఏమైనా పాకిస్తాన్ నుంచి వచ్చాడా? ఆయన తెలుగు కాదా?
అందరు తెలియ అబ్బా,
సినిమా ఇండస్ట్రీలోకి వచ్చింది ప్రభాస్ కాదు ఫస్ట్, ఎన్టీఆర్.
అది కరెక్టే.
ఆయనను గుర్తించి ఫస్ట్.
ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళకి తెలుసా? తెలియదు.
తమ్ముడు ఎన్టీఆర్ తెలీదా? తెలుసా?
జూనియర్ కా సీనియర్?
తెలుసా?
సీనియర్
తెలుసా? అదిగో తెలుసు.
ఆ
పది సినిమాలు పేర్లు చెప్పు. ఆ చూడు, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ అని మొత్తం చెప్పేస్తాడు.
ఆ ఎవరు?
ఆ
ఆ ఇదిగో ఇలా ఉంటది. నువ్వు ఒక తెలుగుడివి, నువ్వు ఒక బిగ్ బాస్ నుంచి పోరాడుతున్నావు, నీ పేరు ఆయన తెలియకపోవడం ఏంటి?
నాకు కావాలని అన్నాడు తమ్ముడు, కావాలన్నాడు.
కావాలని నీ మట్ట నీ పేరే తెలియదు అడిగి.
ఏ తెలుసు తెలుసు, మిమ్మల్ని
తెలుసా తమ్ముడు? తెలియదా?
అగో
డిగ్రీ తెలియదా తమ్ముడు? మినిమం డిగ్రీ తెలియదా? ఏ అబద్ధం ఆడద్దు తమ్ముడు.
అబద్ధం లేదు, అట్టకెళ్ళి ముద్దెట్టు పెట్టు చెప్పు అని. మల్టీ స్టార్ అంటే నేనేరా బాబు అని చెప్పు, దండేసి.
ఆ నేనే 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 మల్టీ స్టార్ మన్మథ రాజా నేనే నేనే నేనే.
ఆ
ఆరుగాడికే తెలియదు, రేపు పొద్దున్న నాగార్జున వారికి అడగాలి.
కింది కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు మినిమం డిగ్రీ ఉండాలనే డైలాగ్ కూడా నాదే నాదే నాదే.
కాపీరైట్ తీసుకోవాలి.
ఓకేనా? ఇప్పుడు గుర్తుపెట్టినావా? అందరికి చెప్పేసి.
ఓకే.
అదే అందు గురించి నా ఆంధ్ర బిడ్డలారా, నా తెలంగాణ బిడ్డలారా, యావత్ భారతదేశంలో ఉన్న నా తెలుగు బిడ్డలారా,
పారిపోతున్నాను గారు మాట్లాడుతుంటే ఏ పరిస్థితి ఇది?
మన తెలుగు వాళ్ళు బిగ్ బాస్, మన తెలుగు వాళ్ళని అందరినీ తెలుగు బిగ్ బాస్ పంపించండి. అది నేను రిక్వెస్ట్ చేసేది.